Okay, village style chicken curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందు ఒక కేజీ చికెన్ బౌల్లో తీసుకొని దాంట్లో ఉప్పు, కల్లుప్పు యాడ్ చేసుకోండి అండ్ పసుపు యాడ్ చేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. రెగ్యులర్ వాషింగ్లా కాకుండా వాటర్ యాడ్ చేసుకున్నాక ఆ స్టవ్ పైన పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ కొంచెం బాయిల్ అయ్యేలా, అంటే ఆ స్మెల్ పచ్చి వాసన అనేది ఉంటుంది కదా, సో అది పూర్తిగా వెళ్ళేంత వరకు స్టవ్ పైన పెట్టేసుకొని ఆ వాటర్ సపరేట్ చేసుకోండి. సో ఇదే టైంలో ఒక చిన్న బౌల్ తీసేసుకొని మనం మసాలా పౌడర్ తయారు చేసుకోనికి ధనియాలు, పెప్పర్, చెక్క, లవంగాలు ప్లస్ యాలక్కలు అన్నీ యాడ్ చేసుకొని లైట్ ఫ్రై చేసుకోండి. జనరల్గా బయట మామూలుగా మసాలా పౌడర్ ప్యాకెట్స్ ఉంటుంది కదా, అవైనా తీసుకోవచ్చు. అలా లేదు ఇంట్లోనే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయంటే ఇలా ఫ్రై చేసుకొని మనమే పౌడర్ చేసుకుంటే ఇంకా మంచిగానే ఉంటుంది. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కూల్ అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి, ఎందుకంటే మిక్సీ వేసుకుంటాం కదా. సో ఇదే టైంలో మనం వాష్ చేసుకొని అదే ఒక బా బాయిల్ చేసి వాష్ చేసుకున్న చికెన్ని తీసుకొని కొంచెం మ్యారినేట్ చేసేసుకుందాం. మ్యారినేట్ చేసుకునే విధానం ఎలా అంటే ఈ చికెన్లోకి కొంచెం సాల్ట్, ఒక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాం. అలాగే two spoons red chilli powder, తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు. పసుపు వేసుకున్న తర్వాత జింజర్ గార్లిక్ని న్యాచురల్గా మనం దంచి క్రష్ చేసుకున్నది ఇలా యాడ్ చేసుకుందాం. Normal regular out side paste కంటే ఇలా క్రష్ చేసుకొని యాడ్ చేసుకున్నది ఇంకా చాలా బాగుంటుంది. సో ఇవన్నీ వేసుకున్నాక బాగా మిక్స్ చేసేసుకోండి. ప్రతి చికెన్ ముక్కకి ఆ కారము, పసుపు, ఉప్పు, అల్లం అన్నీ వెల్లుల్లి మిక్స్ అయ్యేలాగా ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక థర్టీ మినిట్స్ మ్యారినేట్ చేసుకోండి. సో ఇదే టైంలో మనం ఫ్రై చేసుకున్న స్పైసెస్ అంతా కూల్ అయిపోయాయి. సో వాటిని మిక్సర్ వేసుకొని పౌడర్లా తయారు చేసేసుకుందాం. సో ఇలా పౌడర్ చేసుకున్నాక కడాయి తీసుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని వాటిని కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చాక అలాగే పొడవుగా కట్ చేసుకున్న టమోటాస్ యాడ్ చేసుకొని వాటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకొని మనం ఇలా మిక్సర్తో పేస్ట్ చేసుకుంటే ఇంకా గ్రేవీ బాగా వస్తుంది. సో అది పేస్ట్ చేసుకున్నాక కుక్కర్లో మనం చికెన్ ప్రిపేర్ చేద్దాం, ఎందుకంటే ఒక టూ త్రీ విజిల్స్లో మంచిగా బాయిల్ అవుతుంది. సో కొంచెం ఆయిల్ తీసుకుని అందులోనే జీలకర్ర, పచ్చిమిర్చి వేసేసి కొంచెం ఫ్రై చేసుకున్నాక కరివేపాకు, వాటిని కొంచెం లిట్ ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకున్నాక, సో పచ్చిమిర్చి బాగా సాఫ్ట్ అయ్యాక మనం పే ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్న టమోటా ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్నాక పచ్చివాసన వెళ్ళిపోతుంది కదా, దాని తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని సో వేసేసుకొని బాగా మిక్స్ ఇచ్చి ఆ పేస్ట్ మొత్తం బాగా చికెన్కి పట్టేలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా లైట్ హీట్ చేసుకున్నాక గరం మసాలా powder, coriander powder and కొత్తిమీర కొంచెం, సో ఇవి వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేయండి ఆ పౌడర్ అంతా చికెన్కి పట్టేలాగా. Then మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుందాం. ఇలా బాయిల్ అయ్యాక ఇందులోకి తగినంత వాటర్, మీకు ఎక్కువ పులుసు కావాలంటే ఎక్కువ వాటర్, లేదంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ చాలు. ఆల్రెడీ మనం బాయిల్ చేసాం కాబట్టి ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత మీరు చికెన్ చెక్ చేసుకోవచ్చు. సో మీరు చూస్తే ఆయిల్ మొత్తం బాగా పైకి వచ్చి సపరేట్ అయింది. సో ఇలా వచ్చిందంటే మంచిగా చికెన్ అంతా బాయిల్ అయినట్టు. సో ఇలా కుక్ అయిన చికెన్లోకి ఇప్పుడు మనం మసాలాస్ యాడ్ చేసుకుందాం. మసాలాస్ అంటే ఆల్రెడీ వేసినవి కాకుండా ఇది కొంచెం చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా వేసుకొని ఒక మిక్స్ ఇచ్చేద్దాం. ఇలా ఒక మిక్స్ ఇచ్చిన తర్వాత అంత మంచిగా ఆ పచ్చివాసన పోయేంత వరకు ఓపెన్ మూతలో పెట్టేసి ఓపెన్గానే మీరు బాయిల్ చేసుకోండి. అంతే, విలేజ్ స్టైల్ చికెన్ రెడీ అయిపోయింది. So enjoy.